అందరికీ నమస్కారం. ఈరోజు మనం లక్ష్మీదేవి శ్లోకాన్ని గుర్తు చేసుకుందాం. లక్ష్మీం క్షీర సముద్ర రాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవ వనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మంద కటాక్షలబ్ధ విభవత్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. లక్ష్మీం లక్ష్మీదేవి అమ్మవారు క్షీరసాగర మదనంలో ఉద్భవించారు కనుక ఆ అమ్మ పాలసముద్రపు రాజకుమార్తె అయ్యారు. శ్రీరంగధామంలో వెలసిన శ్రీ రంగనాథుని ప్రియపత్నివై దాసులైన జనులను, దేవతా స్త్రీలను, సమస్త లోకమును ప్రకాశింపజేసే దీపజ్యోతివై వెలుగొందే తల్లి శ్రీమంతురాలైన మన అమ్మని చేపట్టాకే కదా ఆ కేశవదేవులు శ్రీమంతులయ్యారు. అమ్మ చెల్లని చూపుచే బ్రహ్మేంద్ర గంగాధరాం, బ్రహ్మ, ఇంద్రుడు, గంగాధరులు మొదలైన వారు వైభవం పొందుచున్నారు. ముల్లోకములే నీ కుటుంబంగా బాసిల్లుతూ పద్మములో పుట్టిన ఆ ముకుందునికి ప్రియమైన ఓ లక్ష్మీదేవి, నీకు నమస్కారములు అని అర్థం. శుభ్రత ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మీదేవి నివాసం ఉంటుందట. కనుక మన నివాసాన్నే కాక మన పరిసరాలను కూడా శుభ్రంగా ఉంచడానికి వీలైనంత ప్రయత్నిద్దాం. బయట వెళ్ళినప్పుడు మనం పారవేసే చెత్తను కేవలం చెత్తబుట్టలో వేయడానికి మాత్రమే ప్రయత్నిద్దాం. మన పరిసరాలు స్వచ్ఛంగా ఉంటే మనము ఆరోగ్యంగా ఉండగలం. ధన్యవాదం.